B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా Kovuru నియోజకవర్గం 2024 మేలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా జిల్లా పోలీసు ఉన్నతాధికారి ఆదేశాల మేరకు Kovuru సిఐ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఎస్ఐ రంగనాథ్ గౌడ్ పారామిలిటరీ బలగాలతో Kovuru మండలంలోని వేగూరు, మోడిగుంట, గంగవరం పలు గ్రామాల్లో ఫ్లాగ్ మార్చ్ చేపట్టారు. ఎన్నికల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, గొడవలు జరగకుండా ప్రశాంతంగా జరిగేట్టు ప్రజలకు మేమున్నామని ధైర్యాన్ని చెప్పేందుకు ఈ కార్యక్రమం చేపట్టామని తెలియజేశారు. ఎన్నికలు ప్రశాంతంగా జరిగేటట్టు ఉన్నతాధికారులు తగు చర్యలు చేపట్టారు అన్నారు.
నమస్కారం అండి. రాబో అసెంబ్లీ ఎలక్షన్ల నిమిత్తం ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు పీస్ఫుల్ ఎలక్షన్ జరిగేదానికి, అసాంఘిక శక్తులకు కొద్దిగా వార్నింగ్ ఇవ్వడానికి, అదేవిధంగా సామాన్యులకు ఒక భరోసాను ఇవ్వడం కోసం ఉన్నతాధికారులు ఒక ఫ్లాగ్ మార్చ్ ప్లాన్ చేశారు. మన సెంట్రల్ ఫోర్సెస్ తీసుకొని ఈరోజు Kovuru మండలంలోని ప్రతి విలేజ్కి ఫ్లాగ్ మార్చ్ వాక్ నడుచుకుంటూ తిరగడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే మా పోలీస్ ఫోర్సు వచ్చే ఎలక్షన్స్కు సిద్ధంగా ఉందని ప్రజలకు తెలియజేయడానికి, వాళ్ళలో కొంచెం ధైర్యాన్ని నింపడం కోసం ఇలా జరుగుతుంది. అదేవిధంగా ప్రజలు కూడా దీన్ని గమనించుకొని మేము సిద్ధంగా ఉన్నాం కాబట్టి ఏదైనా ఎలక్షన్కి సంబంధించినటువంటి అవాంఛనీయ సంఘటనలు ఏదైనా వాళ్ళ దృష్టికి వస్తే వెంటనే మాకు ఇన్ఫార్మ్ చేసి మేము ఎలక్షన్స్ ఫ్రీ ఫెయిర్గా జరగటానికి, జరిపించడానికి మాకు కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం. మీడియా మిత్రుల ద్వారా కోరుతున్నాం.